బుజ్జి, మల్లిక వీళ్ళైతే స్కూల్కి వెళ్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న మైత్రి కొడుకు ఇలా అంటూ ఉంటాడు, రే బుజ్జి, ఈ మల్లిక నీ సొంత చెల్లి కాదురా, మీ అమ్మ మీ నాన్నకు పుట్టలేదు అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే బుజ్జి అయితే ఎవరు చెప్పారురా నీకు, నా మన నా చెల్లెలు నా సొంత చెల్లెలే, అయినా నా చెల్లెళ్ళు కాదనడానికి నువ్వెవర్రా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న మల్లిక అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక భానుమతి వెనక నుండి అలా వాళ్ళ మాటలను అయితే వింటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మైత్రి కొడుకు ఇలా అంటూ ఉంటాడు, రే ఏంట్రా నీకు అర్థం కావట్లేదా, ఈ మల్లిక నీ సొంత చెల్లెలు కానే కాదు అని చెప్పి అంటూ ఉంటాడు. ఎవరు చెప్పారురా నీకు, అయినా నీకు ఇలా మాట్లాడడానికి నువ్వు నువ్వు ఉంటే కదా అని చెప్పి కాలర్ పట్టుకొని ఆ విక్కీని అయితే బుజ్జి కొడుతూ ఉంటాడు. అది అది చూసి విక్కీ కూడా బుజ్జిని కొడుతూ ఉంటాడు. అలా వాళ్ళిద్దరూ కూడా కొట్టుకుంటూ ఉంటారు. అది చూసి మల్లిక అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక అక్కడ ఉన్న బుజ్జి అయితే విక్కీని కొట్టడంతో విక్కీ కూడా బుజ్జిని కొడతాడు. అలా వాళ్ళు ఇద్దరు కూడా పోట్లాడుకుంటూ ఉంటారు. ఇక మల్లిక అయితే వాళ్ళిద్దరిని ఆపడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇక భానుమతి వెనక నుండి వచ్చి మల్లిక పీక నొక్కి చంపేయాలని చెప్పి ప్లాన్ చేస్తూ ఉంటుంది. ఇక మల్లికని మల్లిక దగ్గరకు భానుమతి అలా వెళ్తూ ఉంటుంది. వెళ్తూ వెళ్తూ తన చేతిని ఇలా తన మెడ దగ్గర పెడుతుంది. ఇంతలో అక్కడికి గౌతమ్ వస్తాడు. గౌతమ్ వచ్చి భానుమతి చేతిని గట్టిగా పట్టుకుంటాడు. అది చూసి భానుమతి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక భానుమతి అయితే గౌతమ్ని చూసి ఏంటి వీడొచ్చాడు, వీడికి ఇక్కడ వీళ్ళు గొడవ పడుతున్నారని ఎలా తెలిసింది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక గౌతమ్ అయితే భానుమతి చేయి పట్టుకొని గట్టిగా లాగేస్తూ ఉంటాడు. లాగుతూ ఉండడం చూసి అది చూసి భానుమతి అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక అక్కడ ఉన్న మల్లిక అయితే ఏంటి ఏం జరుగుతుందని చెప్పి వెనక్కి తిరిగి చూస్తుంది. ఇక అక్కడ ఉన్న భానుని చూసి మల్లిక అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక గౌతమ్ భానుతో ఇలా అడుగుతూ ఉంటాడు, అసలు నువ్వేం చేయాలనుకుంటున్నావు, పిల్లల ప్రాణాలు తీయాలనుకుంటున్నావా అని చెప్పి గౌతమ్ భానుమతిని నిలదీసి అడుగుతాడు. దాంతో భానుమతి ఏం సమాధానం చెప్పాలో తెలియక మౌనంగా ఉండిపోతుంది. If you like this video please subscribe.